బాగానే చెప్పారు సమాధానాలు. 274వ నామము పంచకృత్య పరాయణ. ఓం పంచకృత్య పరాయణాయై నమః. ఈ సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహాలు అనేవి పంచకృత్యములు. పంచకృత్యముల్ని చేయుట అమ్మ ఆసీన అయి ఉంది. పంచబ్రహ్మ ఆసనము, పంచబ్రహ్మ పంచప్రేతాసనాసీన అయినటువంటి అమ్మ పంచబ్రహ్మలకి చైతన్యాన్ని కలిగించి పంచకృత్యములను చేయిస్తోంది గనక పంచకృత్య పరాయణ అన్నారు. ఈ అన్ని అందు కూడా అమ్మకి ఆసక్తి ఉంది. తల్లి వల్లనే బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులు చైతన్యం కలిగి వాళ్ళ వాళ్ళ కృత్యాల్ని చేయగలుగుతున్నారు, సృష్టి స్థితి లయాలు చేయగలుగుతున్నారు, తిరోధాన అనుగ్రహాలు కూడా జరుగుతున్నాయి. వీటిని సృష్టికర్త్రి, గోవింద రూపిణి, సంహారిణి, రుద్రరూప, ఈశ్వరి, సదాశివ అనుగ్రహద పేర్లతో ఈ పేర్లతో ఈ పంచకృత్యాలు కూడా అమ్మ చేస్తుంది. అందుకని అమ్మ పంచకృత్య పరాయణ అన్నారు. ఈ మూడు పనులే మనకెప్పుడు గుర్తులో ఉంటాయి. సృష్టి స్థితి లయాలు అనేవి అందరికీ తెలుసు. ఈ రెండు మనకి కొత్తగా తెలిసినవి కనుక వాటిని కూడా గుర్తు పెట్టుకుని పంచబ్రహ్మలు చేసేటువంటి పంచకృత్యాల్ని ఎప్పుడైనా ఎక్కడైనా మనం చదువుకున్నా, విన్నా, అడిగినా మన దృష్టిలోకి ఎప్పుడు కూడా తక్కువనే రావాలి. అలా తిరోధానము, అనుగ్రహము అనేవి కొత్త విషయాలు గనక వాటిని మళ్ళీ మళ్ళీ మనం మననం చేసుకుని, తిరోధానం అంటే తిరిగి దాయటము, అనుగ్రహం అంటే మళ్ళీ వదలటము, బయటికి వదలటము. ఈ రెండు కూడా పంచబ్రహ్మలు అంటే ఆ మూడు ఈ రెండు ఐదు కలిపి పంచబ్రహ్మల ద్వారా అమ్మ ఈ పంచకృత్యములు చేయిస్తోంది కనుక పంచకృత్య పరాయణ అన్నారు. తర్వాత 275వ నామము భానుమండల మధ్యస్థ. భానుమండల మధ్యస్థాయై నమః. అమ్మ అంతకుముందు ఎక్కడుంది? చంద్రమండల మధ్యస్థాయై నమః అను. చంద్రమండల మధ్యలో ఉందని అంతకుముందు చెప్పారు. ఇప్పుడు భానుమండల మధ్యలో ఉన్నది అని మనకి తెలియజేస్తున్నారు. జయ సదా సవితృమండల మధ్యవస్తి అని మహావిష్ణువుని, సూర్యుని మనము స్తోత్రం చేస్తాం. సూర్యమండల మధ్యలో ఉన్నట్లుగా అమ్మని వర్ణించారు. భానుమండలం అంటే ఇక్కడ సూర్యమండలము అని మనము మామూలుగా అనుకుంటాము. అదే అవును, కానీ ఇంకా లోపలికి వెళ్తే సూర్యమండలం అంటే అనాహత చక్రము అని మనకి చెప్తున్నారు. ఈ అనాహత చక్రము ఎక్కడ ఉంది అంటే మన హృదయంలో ఉంది.
చెప్పు మూడు వరుసలు అప్పుడు తెలుస్తుంది. విశుద్ధ చక్రం అదే మామూలుగా మూలాధార చక్రము.
మూలాధార చక్రాలు పేర్లు గుర్తున్నాయా? చెప్తారా? నేను చెప్పనా? చెప్పండి.